For that, you need to connect to a Wi-Fi network or install a SIM.
కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక, దీనికి ఉద్దేశం ఉంది. ఉద్దేశం ఏంటంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 11వ వచనంలో, నా సహోదరులారా, మీలో కలహములు కలవని మిమ్మును గూర్చి క్లోయే ఇంటి వారి వల్ల నాకు తెలియవచ్చును. అంటే అక్కడ స్థానిక సంఘంలో ఉన్నటువంటి ఒక కుటుంబం, క్లోయే కుటుంబం. క్లోయే కుటుంబం వారి వలన అపోస్తులుడైనటువంటి పౌలుకి కొన్ని సంగతులు తెలిసినాయి. స్థానిక సంఘంలో కలహాలు ఉన్నాయి అనేటువంటి సంగతి అపోస్తులైన పౌలుకు తెలిసినప్పుడు ఆ సమస్యకు పరిష్కారాన్ని చూపిస్తూ మొదటి 4 అధ్యాయాలు రాయడం జరిగింది. కారణం ఏంటంటే, సంఘము అన్నప్పటికీ క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడి పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడినవారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 2వ వచనంలో కొరింథీలోనున్నటువంటి దేవుని సంఘములో అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడి పరిశుద్ధులుగా తమ జీవితాన్ని కొనసాగించడానికి పిలువబడిన వారే సంఘం. అలాగే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 9వ వచనంలో ఏం చెప్పాడంటే, మన ప్రభు అయిన యేసుక్రీస్తును తన కుమారుని సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు. అంటే తన కుమారుని సహవాసానికి పిలువబడిన వారి సంఘం. మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారితో సహవాసం చేసేటువంటి ఈ పరిశుద్ధుల్లో మరి వర్గ విభేదాలు వచ్చినాయి అనుకోండి, వారి మధ్యలో కక్షలు ఏర్పడ్డాయి అనుకోండి, వారు ఒకడు నేను పౌలు వాడను, మరి ఒకడు నేను కేఫా వాడను, మరి ఒకడు నేను అపోల్లో వాడను, క్రీస్తు వాడను విడిపోయారు అనుకోండి, మరి అది ప్రభు సంఘం ఎలాగవుతుంది? క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడి పరిశుద్ధులుగా ఉండడానికి పిలువబడినవారు కదా. కాబట్టి సంఘం అన్నప్పటికీ ఆ ద్వేషభావాన్ని తొలగించి ఉభయుల్ని ఏకం చేశాడు కదా. కాబట్టి అందులో యూదులను కానీ, గ్రీసు దేశస్తులను కానీ, దాసులను కానీ, స్వతంత్రులను కానీ భేదం లేకుండా, స్త్రీ పురుషులని భేదం లేకుండా మనం అందరము ఒక్క శరీరంలోనికి ఒక్క ఆత్మీయందు బాప్తిసం పొందితిమి, ఒక ఆత్మను పానం చేసినటువంటి వారమైతే. మరి అలాంటి పరిశుద్ధమైనటువంటి సంఘంలో వర్గ విభేదాలు ఉండడం అనేది అది చాలా ప్రమాదకరమైనటువంటి సంగతి అన్నమాట. కాబట్టి అపోస్తులుడైన పౌలు మొదటి 4 అధ్యాయాల్లో కూడా వర్గాలుగా విడిపోయినటువంటి సమస్య కలిగినటువంటి స్థానిక సంఘానికే పరిష్కారాన్ని చూపిస్తూ ఈ పత్రిక రాయడం జరిగింది. కాబట్టి ఇందులో అనేక పర్యాయాలు ఏమంటాడంటే, ఇదిగో మీలో ఏకాభిప్రాయం లేదు, ఏకతాత్పర్యం లేదు, స్థానిక సంఘంగా మీరు ఏకాభిప్రాయంతో ఉండాలి. 1వ అధ్యాయం 10వ వచనంలో, సహోదరులారా మీరందరూ ఏకభావంతో మాట్లాడవలనని, మీలో కక్షలు లేక ఏక మనస్సుతోనూ ఏక తాత్పర్యంతోనూ మీరు సన్నద్ధులై ఉండవలనని మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట మిమ్మల్ని వేడుకొనుచున్నాను అన్నాడు. కానీ వారిలో వ్యక్తులను బట్టి, వ్యక్తుల యొక్క జ్ఞానాన్ని బట్టి వారు విడిపోయారు. 4 రకాలుగా విడిపోయారు. అయితే ఈయన ఏమంటాడంటే, మీరు విడిపోయింది యజమానిని బట్టి కాదు, విడిపోయింది పరిచారకులను బట్టి, గృహ నిర్వాహకులను బట్టి, దేవుని యొక్క సేవకులను బట్టి, జీతగాళ్ళను బట్టి, నాటేవాడు నీళ్లు పోసేవాడిని బట్టి మీరు విడిపోయారు. కానీ వాస్తవం ఏంటంటే, మేము లోకానికి మురికిగా, అందరికీ పెంటగా ఎంచబడేటువంటి వారు. కాబట్టి యజమాని ఒకడు ఉన్న తర్వాత యజమాని బట్టి అతిశయించాల్సినటువంటి మీరు మనుషుల్ని బట్టి ఎందుకు అతిశయిస్తున్నారు? నాటేవాడిని బట్టి ఎందుకు అతిశయిస్తున్నారు? నీళ్లు పోసేవాడిని బట్టి ఎందుకు అతిశయిస్తున్నారు? వృద్ధి కలుగు చేసేవాడు దేవుడు కదా. వృద్ధి కలుగు చేయు దేవునిలోనే కానీ నాటివానిలో నీళ్లు పోసేవానిలో ఏం లేదు కదా. మేము జీతగాళ్ళం కదా. కాబట్టి వీళ్ళు అంటారు, ఇదిగో మేము పౌలు వాళ్ళం, మేము అపోల్లో వాళ్ళం, మేము కేఫా వాళ్ళము, మేము క్రీస్తు వాళ్ళం. అది వాళ్ళ అభిప్రాయం. కానీ ఈయనంటాడు, మేము పరిచారకులం కదా. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయంలో మనం చూసినప్పుడు 4వ అధ్యాయం ప్రారంభం నుంచి, ఏలాగున క్రీస్తు సేవకులమనియు దేవుని మర్మముల విషయంలో గృహ నిర్వాహకులమనియు ప్రతి మనుషుడు మమ్మల్ని భావించవలెను. మరియు గృహ నిర్వాహకులలో ప్రతివాడును నమ్మకమైన వాడైయుండుట ఆవశ్యకము. మేము గృహ నిర్వాహకులు అంటే just we are managers, not owners. కాబట్టి అపోస్తలులు గృహ నిర్వాహకులు, కానీ గృహ యజమాని ఉన్నాడు. యజమానిని బట్టి మీరు అతిశయించట్లేదు, కానీ వ్యక్తులను బట్టి మీరు అతిశయిస్తున్నారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము చివరి వచనంలో మనం చూసినప్పుడు, అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెనని వ్రాయబడినది నెరవేరినట్లు దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు, విమోచనమును ఆయనే సమస్తం.
కాబట్టి అతిశయించేవాడు ప్రభునందే అతిశయించాల. దేవుని మూలముగా ఆ క్రీస్తు ప్రభు మనకు జ్ఞానము, ఆయనే జ్ఞానం, మనుషుల జ్ఞానం కాదు. ఇక్కడ మీరు మనుషుల జ్ఞానాన్ని బట్టి అతిశయిస్తున్నారు. అపోల్లో లేఖనం లేదు పాండిత్యం కలిగిన వాడు కాబట్టి అతిశయిస్తున్నారు, కానీ అది కరెక్ట్ కాదు. కానీ లేదా అపోస్తులుడైనటువంటి పౌలు ముఖ్య ప్రసంగి కాబట్టి అతన్ని బట్టి అతిశయిస్తున్నారు, కరెక్ట్ కాదు. లేదా పేతురు అన్నాడు, అపోస్తులుడైన పేతురు అన్నాడు, అతని చేతికి తాళపు చేతులు ఇవ్వబడ్డాయి కాబట్టి అతని వాక్యం వలన, అపోస్తుల వాక్యం వలన పేతురు ప్రసంగించిన తర్వాత అనేకులు ప్రభులోకి వచ్చారు. బహుశా ఇదిగో సంఘం ఏర్పడడానికి ఆ పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు నీకు ఇస్తున్నాడని చెప్పేసి ఎవరితో అయితే అన్నారో ఆ వ్యక్తిని బట్టి అతిశయిస్తున్నారు. కానీ గ్రంథం మనకేం సెలవిచ్చిందంటే అతిశయించేవాడు ప్రభునందే అతిశయించాలి తప్ప ఇదిగో మధ్యవర్తులను బట్టి కాదు, బోధించే వారిని బట్టి కాదు, నాటేవారిని బట్టి కాదు, నీళ్లు పోసేవారిని బట్టి కాదు, పరిచారకులను బట్టి కాదు, గృహ నిర్వాహకులను బట్టి కాదు, లోకమునకు మురికిగా అందరికీ పెంటగా ఎంచబడే వారిని బట్టి కాదు, జీతగాళ్ళను బట్టి కాదు మీరు అతిశయించేది. ఎందుకంటే ప్రభువే మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు, విమోచనమునాయను. కాబట్టి అపోస్తులైన పౌలు అంటాడు, నన్ను బట్టి మీరు ఎందుకు అతిశయిస్తున్నారు? కాబట్టి నేను మీ కొరకు సిలువేయబడ్డానా? పౌలు నామాన్ని మీరు బాప్తీసం పొందారా? లేకపోతే ఎప్పుడైనా నేను ఇదిగో వాక్యాన్ని ప్రకటించినప్పుడు జ్ఞానాతిశయంతో నేను ఎప్పుడైనా ప్రకటించానా? వాక్చాతుర్యాన్ని నేను ప్రదర్శించానా? లేదే. మరి నన్ను బట్టి మీరు ఎందుకు అతిశయిస్తున్నారు? కాబట్టి అద్భుతమైనటువంటి విధానంలో అపోస్తులైన పౌలు వారి మధ్యన ఏర్పడినటువంటి సమస్యకు పరిష్కారంగా మొదటి 4 అధ్యాయాలు రాశాడనమాట. కాబట్టి వారు మానవ జ్ఞానాన్ని బట్టి అతిశయిస్తే ఆయన అంటాడు, ఆయన జ్ఞాని ఏమయ్యను, ఈ లోకపు తర్కవాది ఏమయ్యను, లోక జ్ఞానమును దేవుడు వెర్రితనంగా చేస్తున్నాడు కదా. ఒకవేళ లోకంలో ఎవడైనా గొప్ప జ్ఞానవంతుడు అంటే దేవుని వెర్రితనం కంటే అది ఎక్కువ కాదు. కాబట్టి లోక సంబంధమైనటువంటి జ్ఞానాన్ని బట్టి మీరు అతిశయించొద్దు అనే సంగతిని ఆయన తెలియజేయడం జరిగింది. కాబట్టి కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయంలో మనం చూసినప్పుడు 7వ వచనంలో, ఈ లోకాధికారుల జ్ఞానము కాదు కానీ దేవుని జ్ఞానము మర్మమైనట్టుగా బోధించున్నాము. ఈ జ్ఞానం మరుగైయుండెను, జగదుత్పత్తికి ముందుగానే దీన్ని దేవుడు మన మహిమ నిమిత్తము నియమించెను. ఇది లోకాధికారులు ఎవరికీ తెలియదు. దేవుని యొక్క సంకల్పాన్ని అనుసరించి ఆయన ఆయా కాలాల్లో ఆయన సంకల్పాన్ని విడుదల చేస్తూనే ఉన్నాడు. జగదుత్పత్తికి ముందుగానే దీనిని దేవుడు మన మహిమ నిమిత్తం, అలాంటి దేవుడిని విడిచిపెట్టారు, అలాంటి ప్రభువుని విడిచిపెట్టారు. ఆ ప్రభు పేరట సంఘంగా కూడుకుంటున్నారు. కానీ ఎలా కూడుకుంటున్నారో? కక్షలతో, ఏకాభిప్రాయం లేకుండా. ఒకడు నేను పౌలు వాడను, అపోల్లో వాడను, కేఫా వాడను, క్రీస్తు వాడు అన్నట్లుగా. కానీ అది సరైనటువంటి ఆలోచన కాదు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 4వ వచనాన్ని మనం చూసినప్పుడు, ఒకడు నేను పౌలు వాడను, మరి ఒకడు నేను అపోల్లో వాడనని చెప్పినప్పుడు మీరు ప్రకృతి సంబంధులైన మనుషులు కారా? ఆత్మ సంబంధులా? క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడి పరిశుద్ధులుగా ఉండడానికి పిలువబడినవారు కదా. కానీ ఇప్పుడు మీరు చేసేటువంటి పని వలన, వ్యక్తుల్ని బట్టి అతిశయించడం వలన, వ్యక్తుల్ని బట్టి మీరు వర్గాలుగా విడిపోవడం వలన ప్రకృతి సంబంధులైన మనుషులు కారా? అపోల్లో ఎవడు, పౌలు ఎవడు? పరిచారకులే కదా. పరిచారకుల్ని పట్టుకుని మీరు వర్గాలుగా విడిపోయారా? ప్రభువుని బట్టి కాదా? ప్రభువుని బట్టి అయితే ఏక మనసు ఏక తాత్పర్యంతో ఉంటారు. దేవుని బట్టి అయితే మీరు అందరూ ఒక్కటిగానే ఉంటారు. కానీ ఇక్కడ వ్యక్తులు ప్రవేశించారు, వ్యక్తులు బట్టి మీరు అతిశయిస్తున్నారు. అంటే ప్రకృతి సంబంధులైనటువంటి మనుషులు. అంటే ప్రకృతి సంబంధులైన మనుషులు అంటే మీరు క్రీస్తునందు పసిబిడ్డలు. కాబట్టి సహోదరులారా, ఆత్మ సంబంధులైన మనుషులతో మాట్లాడినట్లుగా నేను మీతో మాట్లాడలేకపోతుని. ఎందుకంట శరీర సంబంధులైన మనుషులే అని, క్రీస్తునందు పసిబిడ్డలే అని మీతో మాట్లాడవలసి వచ్చింది. అప్పట్లో మీకు బలం చాలకపోయినందున మిమ్మల్ని పాలతో పెంచుతుని, కానీ ఇదిగో ఇప్పుడు అన్నంతో నేను మిమ్మల్ని పెంచలేదు. మీరు ఇంకనూ శరీర సంబంధులై ఉండటం వలన ఇప్పుడు మీరు బలహీనులై ఉన్నారు కారా? మీలో అసూయయు కలహమును ఉండగా, ఎప్పుడైతే మనుషులను బట్టి మీరు అతిశయించడం మొదలెట్టారో అసూయలు ఏర్పడ్డాయి, వర్గాల మధ్యన కలహాలు ఏర్పడ్డాయి. మీరు ప్రకృతి సంబంధులైనటువంటి శరీర సంబంధులైన మనుషులుగానే ఉన్నారు, మీరు ఇంకా బలహీనులుగానే ఉన్నారు. కాబట్టి ఆ కిందకు వచ్చేటప్పటికి ఒక్కొక్కరికి ప్రభు అనుగ్రహించిన ప్రకారం వారి ద్వారా మీరు విశ్వసించితిరి. వారి ద్వారా, ఎవరి ద్వారా విశ్వసించావో ఆ వ్యక్తిని పట్టుకుని అతిశయించొద్దు. ఒక్కొక్కరికి ప్రభు అనుగ్రహించినటువంటి దాని ప్రకారంగా మీరు విశ్వసించితిరి. నేను నాటి తిని అపోల్లో నీళ్లు పోసాను. అంటే నేను ఎవరిని? నాటేవాడిని, పనివాడిని. అపోల్లో ఎవరు? నీళ్లు పోసాడు, పనివాడు. మా పని మేము చేసాం. మాకు అనుగ్రహించబడిన సామర్థ్యాన్ని బట్టి దేవుడు మమ్మల్ని వాడుకున్నాడు. కానీ వృద్ధి కలుగు చేసేటువంటి వాడు దేవుడే. మేము పనివారము. కానీ మీరెవరు? సంఘం ఎవరు? మీరు దేవుని యొక్క వ్యవసాయము, దేవుని యొక్క గృహము అన్నాడు.
దేవుని యొక్క వ్యవసాయము, దేవుని యొక్క గృహమైనటువంటి మీరు ఆ గృహములో పనిచేసేటువంటి పనివాడిని వెంబడిస్తారా? ఆ వ్యవసాయంలో నీరు పోసేవాడిని, నాటేవాడిని మీరు వెంబడిస్తారా? వారిని బట్టి అతిశయించి మీలో మీరు కలహలాడతారా? మీ స్థాయిని మీరు మర్చిపోయారు. మీరు దేవుని యొక్క వ్యవసాయం, యజమానుని యొక్క వ్యవసాయం. కాబట్టి మీరు దేవుని యొక్క వ్యవసాయము, దేవుని యొక్క గృహము. ఆ గృహానికి యజమాని తండ్రి అయినటువంటి దేవుడు. మీరు ఆ కుమారుని యొక్క సహవాసానికి మీరు పిలువబడ్డారో, పరిశుద్ధులుగా ఉండడానికి మీరు పిలువబడ్డారో. 3వ అధ్యాయం 16-17 వచనాల్లో అయితే ఇది మీరు దేవుని ఆలయం అన్నాడు. దేవుని ఆత్మ మీలో నివసించున్నాడని మీరు ఎరుగరా? ఇదిగో దేవుని ఆలయం పరిశుద్ధమై ఉంది. అంటే మీరెంత, మీ స్థాయి ఎంత, మీరు వెంబడించేది ఎవరిని? దేవుణ్ణా, ప్రభునా? కాదు. మీరు ఎవరిని వెంబడిస్తున్నారంటే అపోల్లోని వెంబడిస్తున్నారో, పౌలుని వెంబడిస్తున్నారో, కేఫాను వెంబడిస్తున్నారో. కాబట్టి ఇది this is not the way. చక్కగా దాన్ని 4 అధ్యాయాల్లో కూడా ఇదే పరిస్థితి. ప్రతివాడు పనిచేస్తున్నాడు, ప్రతివాడు కడుతున్నాడు, వేయబడి తప్ప మరి ఒక పునాది ఎవడను వేయనేరడు. అంటే అదే పునాది మీద అపోల్లో కడుతున్నాడు, పౌలు కడుతున్నాడు, కేఫా కడుతున్నాడు, లేదా ఇంకా 100 మంది కడతారు. కానీ పునాది మారదు కదా. ఒక్కొక్కడు ప్రభు అనుగ్రహించినటువంటి కృప చొప్పున కడతా ఉన్నారు. అయితే పని పరీక్షించబడుతుంది. పని నెగ్గితే వాడికి జీతం దొరుకుతుంది. వ్యక్తులను బట్టి ఎందుకు మీరు అతిశయించటం? ఒక 70, 80, 100 ఏళ్ళు బ్రతికేటువంటి మనిషిని ఎందుకు నువ్వు వెంబడించటం? మనిషి జ్ఞానాన్ని ఎందుకు కొనియాడటం? కాబట్టి వర్గాలకి మూలం వ్యక్తులు. కాబట్టి ఇక్కడ వ్యక్తుల్ని చాలా తేలిక చేసేసాడు ఇక్కడ 4 అధ్యాయంలో కూడా. కాబట్టి అపోస్తులైన పౌలు అంటాడు 4 అధ్యాయంలో మనం చూసినప్పుడు 10వ వచనం నుండి, మేము క్రీస్తు నిమిత్తం వెర్రివారము, మీరు క్రీస్తునందు బుద్ధిమంతులు, మేము బలహీనులము, మీరు బలవంతులు, మీరు ఘనులు, మేము ఘనహీనులము. ఈ గడియ వరకు ఆకలి దప్పిక గలవారము, దిగంబరులము, పిడిగుద్దులు తినుచున్నాము, నిలువరమైన నివాసం లేక ఉన్నాము, స్వహస్తములతో పనిచేసి కష్టపడుచున్నాము, నిందింపబడి దీవించుచున్నాము, హింసించబడి ఓర్చుకొనుచున్నాము, దూషించబడి బతిమాలు కొనుచున్నాము, లోకమునకు మురికిగాను అందరికీ పెంటగానే ఇప్పటి వరకు ఎంచబడుతున్నాం. ఆ పెంటను ఎందుకు నువ్వు వెంబడిస్తావు? పెంటను బట్టి ఎందుకు అతిశయిస్తావు? లోకానికి మురికిగా ఉన్నటువంటి మమ్మును బట్టి నువ్వు ఎందుకు అతిశయించి నువ్వు భేదాభిప్రాయాలు తీసుకొచ్చి పార్టీలు పార్టీల కింద ఎందుకు విడిపోతారు మీరు?
కాబట్టి all of you be of one mind. అందరూ ఒకే భావంతో, ఏకభావంతో ఉండాలి, ఏకతాత్పర్యంతో ఉండాలి, కక్షలు లేకుండా ఉండాలి. కాబట్టి ఎప్పుడైతే విడిపోతున్నారో పరిశుద్ధతను కొనసాగించలేవు. దేవుని యొక్క గృహంగా ఆయన యాజకత్వంలో ఆయన యజమానిగా నువ్వు ఆ పాలన కింద నువ్వు ఉండలే. మూడో అధ్యాయము చివరి వచనాల్లో మనం చూసినప్పుడు, కాబట్టి ఎవడును మనుష్యుల యందు అతిశయించకూడదు. అతిశయించువాడు ప్రభువును బట్టే, మనుషుల్ని బట్టి అతిశయించకూడదు. సమస్తమును మీవి. పౌలైనను అపోల్లో అయినను కేఫాయినను లోకమైనను జీవమైనను మరణమైనను ప్రస్తుతమందున్నవైనను రాబోవునవైనను సమస్తమును మీవి. మీరు క్రీస్తు వారు, క్రీస్తు దేవుని వాడు. ఏమేమైతే ఉన్నాయి ఇవన్నీ మీ కొరకే. అది పౌలైనా అపోల్లో అయినా కేఫా అయినా ఏదైనా మీ కొరకే. మీరు క్రీస్తు వారైతే క్రీస్తు దేవుని వాడు. దేర్ఫోర్ ఏం చెప్పదలుచుకున్నాడు? మనుషుల్ని బట్టి మీరు అతిశయించొద్దు. అది 4వ అధ్యాయం 6వ వచనం, సహోదరులారా మీరు మమ్మును చూచి లేఖనముల యందు రాసి ఉన్న సంగతులను అతిక్రమింపకూడదని నేర్చుకొని మీరు ఒకరి పక్షమున మరి ఒకరి మీద ఉప్పొంగకుండునట్లు. ఎప్పుడైతే నువ్వు ఒకరి పక్షాన్ని చేరావో, ఈ పక్షాన్ని బట్టి అతిశయిస్తున్నావు, ఈ పక్షాన్ని బట్టి మరి ఒకరి మీద ఉప్పొంగుతున్నావు. దీనివల్లే కదా ద్వేషాలు, దీనివల్లే కదా కలహాలు, దీనివల్లే కదా అసూయలు, దీనివల్లే కదా కక్షలు మీలో. కాబట్టి మీరు క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడి పరిశుద్ధులుగా ఉండడానికి పిలువబడ్డారు. తన కుమారుని సహవాసంలో జీవించడానికి మీరు పిలువబడ్డారు. మీరు దేవుని యొక్క వ్యవసాయము, దేవుని యొక్క గృహంగా బ్రతకడానికి మీరు పిలువబడ్డారు. మీరు దేవుని యొక్క ఆలయం, పరిశుద్ధమైనటువంటి దేవాలయంగా ఉండడానికి మీరు పిలువబడ్డారు. కాబట్టి దేవుడు మాకు అనుగ్రహించిన కృప చొప్పున ఇదిగో నేను నాటాను, నీళ్లు పోశాను, పరిచారకులము, గృహ నిర్వాహకులము, క్రీస్తు సేవకులము. కాబట్టి మేము చేయాల్సింది మేము చేస్తా ఉన్నాం. ఎప్పుడు కూడా మా జ్ఞానాన్ని మేము ప్రదర్శించలేదు, వాక్చాతుర్యాన్ని ప్రదర్శించలేదు. కాబట్టి అతిశయించేవాడు ఎవడైనా ఉంటే స్థానిక సంఘంలో ప్రభువును బట్టి, ఎందుకు? ఆయనే మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు, విమోచన. అతిశయించేవాడు ప్రభువుని బట్టి అతిశయించు. స్వరక్తమిచ్చి సంపాదించుకున్నాడు సంఘాన్ని.
ఆయన పాప క్షమాపణ అనుగ్రహించాడు క్రీస్తు రక్తం వలన. దేవునితో శత్రుత్వాన్ని పోగొట్టి దేవునితో సమాధానపరిచాడు. అతిశయించేవాడు ప్రభువును బట్టే అతిశయించాలి. కాబట్టి మొదటి 4 అధ్యాయాల్లో కూడా అక్కడ ఉన్నటువంటి సమస్యను జాగ్రత్తగా పరిష్కరిస్తూ మొదటి 4 అధ్యాయాలు రాయబడ్డాయి అన్నమాట. కాబట్టి 4 అధ్యాయాల్లో ఏమన్నా ఇప్పుడు చెప్పిన దాంట్లో ఏమన్నా సందేహాలు ఏమైనా ఉన్నాయా?
ఏం లేదు.
కాబట్టి 16 అధ్యాయాలు ఉన్నాయి టోటల్గా. మొదటి 4 అధ్యాయాల పరిస్థితి ఏంటంటే, క్లోయే ఇంటి వారి వలన తెలిసినటువంటి సమస్యను పరిష్కరిస్తూ రాయబడింది మొదటి 4 అధ్యాయాలు. కాబట్టి తిరుగు లేకుండా చెప్పాడు సమాధానం. ఏ మనిషిని బట్టి అతిశయించొద్దు అన్నాడు. వాళ్ళందరూ ఏకభావంతో ఏకతాత్పర్యంతో ఉండాలనేది ఆయన యొక్క ఆలోచన ఉద్దేశమై ఉంది. ఇదిగో మీరు మీ స్థాయిని గుర్తించండి, ఎంత గొప్ప స్థాయిలో దేవుడు ఉంచాడో. అంతే తప్ప చీప్ మైండ్తో మనుషుల్ని బట్టి వెంబడించొద్దు, మనుషుల్ని బట్టి అతిశయించొద్దు, వారికి ఉన్న జ్ఞానాన్ని పొగడొద్దు, వారికి ఉన్న జ్ఞానాన్ని బట్టి నువ్వు పక్కకు తొలగిపోవద్దు, వ్యక్తులను బట్టి పార్టీలు పెట్టొద్దు, పెట్టి ఒకరి మీద ఒకరు ఉప్పొంగొద్దు, ఒకరినొకరు దూషించుకోవద్దు, ఒకరినొకరు ద్వేషించొద్దు, అసూయ కలహాలు పెట్టుకోవద్దు. మనం ప్రభు సంఘం, ప్రభుతో పాటు తరతరాల యుగయుగాలు దేవుని యొక్క మహిమను అనుభవించబోయేవాడు. కాబట్టి సంఘం అంత పరిశుద్ధంగా తన యాత్రను కొనసాగించాలని అపోస్తలుడైన పౌలు దీని ద్వారా మనకి తెలియజేయడం జరిగింది. ఎంతో ఆసక్తితో విషయాలు విన్నటువంటి మీకు హృదయపూర్వకమైన